అందరికీ నమస్కారం, నేను Harish Rangoj. Dandupalyam batch, that's called Y C P కార్యకర్తస్. ఏం మాట్లాడతాం సోదరా, ఏంది అసలు వీళ్ళ పని? జనరల్గా ఇక్కడ జరిగింది ఏంటంటే, రైతుల పరామర్శ పేరిట అదే అరాచకం. దండయాత్రల మామిడి యార్డుకి జగను, ఎంపిక చేసిన రైతులకు అరగంట పరామర్శ, ఎక్కడా రూల్స్ పాటించిన వైసీపీ బ్యాచ్, యార్డులోకి దౌర్జన్యంగా చొచ్చుకెళ్ళి రచ్చ రచ్చ, పోలీసులను నెట్టేస్తూ కవ్విస్తూ నానా బీభత్సం, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడి, ప్రైవేట్ జనం లేకపోవడంతో ప్లాన్ మార్పు, బంగారుపాలెం గ్రామంలోకి వెళ్ళే అడ్డుపడ్డ చిత్తూరు ఎస్పీ వాహనం, బంగారుపాలెం స్టేషన్ స్త్రీలో కేసు నమోదు. ఇది మనోళ్ళు మనోళ్ళు చేసినటువంటి ఒక పెద్ద ప్రకటన, అంటే ఒక పెద్ద సెన్సేషనల్ అను అనుకుందాం వాళ్ళ దృష్టిలో. ఏం చేశారు? కూటమి ప్రభుత్వం రైతులను ఆదుకోవట్లేదు, మామిడి రైతులను రోడ్డును పడేసిందని చెప్పేసి ట్రాక్టర్లను తీసుకొచ్చి అక్కడ రోడ్ల మీద పడేసి తొక్కించుకుంటూ మామిడి పళ్ళను తొక్కించుకుంటూ వెళ్ళింది. ఇక్కడ ప్రజలకు ఏం చెప్పాలనుకున్నారు వైసీపీ వాళ్ళు? చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎప్పుడైనా కానీ, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతులకి ఇబ్బంది కలుగుతుంది, రైతులను పట్టించుకోవట్లేదు. అందులో భాగంగా మామిడి పళ్ళు పండించే రైతులను రోడ్డున పడేసింది కూటమి ప్రభుత్వం, అదే చంద్రబాబు నాయుడు గారు అనే అంశాన్ని ప్రజలకు తెలియజేయాలనే ప్రయత్నం చేశారు. ఆ అంశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు రైతుల్ని కలాలి, రైతులతో పరామర్శించాలి, రైతులతో మాట్లాడాలి అనే ఒక ఒక కార్యక్రమం పెట్టుకొని వెళ్ళడం జరిగింది. జనాల్లోకి వెళ్ళండి, గుడ్, దీన్ని అందరం అభినందించాలి. దేనికి? జగన్మోహన్ రెడ్డి గారు రైతులను పరామర్శించాడు, వెళ్ళి రైతులతో మమేకమవి మాట్లాడుతున్నాడు అంటే అందరికీ హ్యాపీయే, ఎందుకంటే ప్రతిపక్షం పార్టీలో ఉన్నాడు కాబట్టి ప్రశ్నిస్తాడేమో అనుకున్నాం. కానీ మనోడు చేసింది మళ్ళీ సేమ్ రిపీట్. ఎప్పుడైతే ఆయన చనిపోయిన వ్యక్తిని కలవడానికి వెళ్ళాడో అప్పుడు చేసినటువంటి ఏవైతే పనికిమాలిన పనులు ఉన్నాయో ఇప్పుడు కూడా అవే మళ్ళీ చేయడం జరిగింది. మనము పరామర్శించడానికి వెళ్ళినప్పుడు పరామర్శించే విధంగానే వెళ్ళాలి. ఇది మీకు ఎవరు చెప్పాలి, ఎలా చెప్పాలి, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అనేది మాకైతే అర్థమవట్లేదు. బయట నుండి మిమ్మల్ని చూసే వ్యక్తులకి మీరు వాళ్ళని ఓదార్చాలి, పరామర్శించాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలి. నిజంగా కూటమి ప్రభుత్వం వాళ్ళని పక్కన పెట్టేసి రోడ్డును పడిస్తే ఆ సిచ్యువేషన్ అయితే రాష్ట్రంలో లేదు. ఎందుకు లేదన్నానంటే రైతుల్ని చాలా మంచిగా చూసుకుంటుంది, రైతులకు కావాల్సినటువంటి సౌకర్యాలు అన్నీ కల్పిస్తుంది. సో అందరూ హ్యాపీగా ఉన్నారు రాష్ట్రంలో, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి పని లేదు.
ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఖాళీగా ఉన్నారు కాబట్టే ప్రతిపక్షంలో ఉంటూ ప్రతిపక్షం చేయవలసినటువంటి పనులన్నీ పక్కన పెట్టేసి మిగతా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పరామర్శించడానికి వెళ్ళినప్పుడు పద్ధతి ఇదా అండి? ఇదా? వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ గోండాలను పెట్టుకుని అడ్డొచ్చిన వాళ్ళని కొట్టుకుంటూ తోచుకుంటూ నెట్టుకుంటూ అది పరామర్శించడం అంటారా, దెబ్బలాటకెళ్ళడం అంటారా మీ ప్రకారం? అంటే వైఎస్ఆర్సీపీ పార్టీని నామరూపాలు లేకుండా చేసుకోవడంలో ఫస్ట్ వరుసలో జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మరి దీనికి సమాధానం చెప్పాలి మీరు. రైతులకి ఇబ్బంది కలిగింది, రైతులకి ప్రాబ్లం వచ్చింది, రైతులకి ప్రభుత్వం పట్టించుకోవట్లేదే అనుకుందాం కాసేపు. అప్పుడు ఏం చేయాలి? నిన్నటి వీడియోలో కూడా అదే చెప్పా. ఏం చేయాలి? రైతులు వచ్చి ధర్నా చేయాలి, రైతులు వచ్చి రోడ్లు ఎక్కాలి. ఒక్క రైతు కనిపించట్లేదు కదా అక్కడ. అది ప్రధాన సమస్య, అది ప్రధాన ప్రాబ్లం. రైతులు లేకుండా మీరు ఎవరిని పరామర్శిస్తారు? ఎవరిని పరామర్శించే పేరుతో భయపెట్టాలని చూస్తున్నారు? ఇది ఏం రాజకీయం? ఇది మీకు ఎవరు చెప్పారు ఈ రాజకీయం? రాజారెడ్డి గారు చెప్పారా? మీ తాతగారు అయినటువంటి రాజారెడ్డి గారు? ఏ అసలు ఏం ఏమి రాజకీయం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు? ఒక్క రైతు కనిపించట్లేదు, ఇక్కడ జనాలు లేరని చెప్పేసి మళ్ళీ దారి మళ్ళించేసి జనాల్లోనే ఉండాలి, జనాల్లోనే అక్కడ ఒకటి సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయాలి. ఇక మిమ్మల్ని దేవుడు కూడా బాగు చేయలేడు అబ్బా, దేవుడు కూడా బాగు చేయలేడు. ఇక మీ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడి కొట్టేస్తారా? ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని, టీవీ ఫైవ్ ఫోటోగ్రాఫర్ని, మహాన్యూస్ ఫోటోగ్రాఫర్ని ఎవరు దొరికితే వాళ్ళని కొట్టేస్తారా? అంటే మీడియా మనకి ఉంది కదా, మీడియా మనకి కూడా ఒక మీడియా ఉంది కదా. మరి ఆయన దొరికితే ఇప్పుడు దాడులు అవుతున్నాయి ఆయన పైన. ఇప్పుడు సరే మీ లెక్క ప్రకారం Andhra Jyothi, T V five, Maha News, A B N ఇలా ఒక ఐదారు ఛానల్స్ టీడీపీ ఛానల్స్ అనుకుందాం. ఇప్పుడు సాక్షి వైసీపీ ఛానల్ అని అందరికీ తెలుసు. మరి ఇప్పుడు సాక్షి వాడిని కొట్టాలి కదా, సాక్షి వాడు ఎక్కడ దొరికితే అక్కడ కొట్టాలి కదా. ఎందుకు ఎవరు కొట్టలేరు? ఎందుకు ఎవరు ఏం చే ఏం అంటలేరు? ఎందుకు అంటలేరు అంటే బాబుగారి హయాంలో ఒక క్రమశిక్షణ ఉంటుంది, బాబుగారి హయాంలో అందరికీ భయం ఉంటుంది. ఏం చేస్తే ఏం రియాక్షన్ వస్తుందని భయపడుతూ ఖచ్చితంగా వాళ్ళ పనులు వాళ్ళు ప్రశాంతంగా చేసుకుంటారు. మనకే పని పాటు లేదు కాబట్టి ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తూ ఉంటాం మనం. అంటే ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీయొద్దా? అక్కడ జరిగిన సిచ్యువేషన్ ప్రజలకు తెలియజేయొద్దా? ఓ తెలియచేస్తే అక్కడ నిజాలు బయటకు వస్తాయనా? మీకు అంత ధైర్యం, అంత దమ్ము, అంత ప్రజాబలం, అంత ప్రజాదరణ ఉంటే మీ అంబటి రాంబాబు చెప్పినట్టు ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీసి బయటకు రిలేట్ చేయనండి, ఇంకా నిజాలు తెలిస్తే కదా అక్కడ ప్రజలు ఉంటే. అక్కడ ప్రజలు జగన్కి బ్రహ్మరథం పడుతున్నారని అంటున్నాడు కదా అంబటి రాంబాబు. మరి ఆ బ్రహ్మరథం పట్టినటువంటి ఫోటోలు తీసి ఆంధ్రజ్యోతిలో కానీ, టీవీ ఫైవ్లో కానీ, ఏబిఎన్లో కానీ, మహాన్యూస్లో కానీ వేస్తే ప్రజలకు తెలుస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి జనాల్లో పెద్ద మంచి పేరు వస్తుంది, ప్రజలు జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మారారు కావచ్చు అని చెప్పేసి మంచి పేరే వస్తుంది కదా. దాంట్లో తప్పేముంది? మీరు ఆయన పైన దాడి చేయాల్సిన అవసరం ఏముంది? మినిమం బుర్ర పెట్టి ఆలోచించాలి కదా, కామన్ సెన్స్ పెట్టి ఆలోచించాలి కదా. మనసులో ఏందో ఇది ఈ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.